Hi hello friends, welcome to my channel. Video చూసే అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇదైతే మా గృహప్రవేశం వీడియో అనమాట. లాస్ట్ టైం చెప్పాను కదా, మా గృహప్రవేశం అయితే అయిపోయింది అని బర్త్డే వీడియోలో అయితే చెప్పాను నేను లాస్ట్ టైము. ఆ వీడియో చూడకుండా తప్పకుండా ఎవరైనా చూడండి. ఇంకా ఇదైతే మా గృహప్రవేశం అయితే వీడియో అనమాట. ఆ వీడియో తీయడానికి కుదరలేదు, కానీ అక్కడక్కడ చిన్న చిన్న బిట్లు అయితే తీసాము, అందుకనేసి అన్నీ కలిపి అయితే పెట్టేస్తున్నాను. మా ఛానల్ అయితే subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడైతే మా ఆడపిల్లలు అందరూ కలిసి పాలైతే పొంగబెడుతున్నారనమాట. ఆడపిల్ల మా ఇంట్లలో అయితే ఆడపిల్లలే పొంగబెడతారు పాలు. ఇంకా ఎవరెవరి పద్ధతి ప్రకారం వాళ్ళు చేసుకుంటారనమాట. ఇంకా మా ఆడపిల్లలు అంటే కొంచెం ఎక్కువలేండి. మా ఆయన వాళ్ళ చిన్నాన్న పిల్లలు, పెదనాన్న పిల్లలు అందరూ కలిసి 10-11 మంది అయితే ఉన్నారు. ఇక్కడైతే 9 అనమాట. ఇంకా పాలైతే కొన్ని నైవేద్యం పెట్టేసి దేవుని దగ్గర ఇంకా మేము ప్రసాదం కూడా చేస్తాము అని మా వాళ్ళైతే చెప్పారు. ఇంకా అంత లోపల స్వామి అయితే సత్యనారాయణ స్వామి వ్రతానికి అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాడు అన్నమాట పక్కన హాల్లో. ఇంకా నేనైతే పెద్దగా చూపించలేదు మా హౌస్ అనేది ఇంట్లో ఈ వీడియోలో. నెక్స్ట్ టైం సపరేట్గా వీడియో అయితే చేస్తాను నేను, హౌస్ గురించి కూడా ఎలా ఉంది అనేది అయితే చూపిస్తాను. దీంట్లో పెద్దగా ఏం కనిపించలేదులేండి, ఎక్కడెక్కడో చిన్న చిన్నగా అయితే కనిపిస్తుంది అనమాట. ఇంకా అది కూడా నేను వీడియో అయితే చేస్తానన్నమాట ఖచ్చితంగా. ఇంకా స్వామి వచ్చేసి పూజకన్నీ సిద్ధం చేసుకొని ఇంకా అది అక్కడ చేసుకుంటున్నాడు చూడండి, దాంట్లో కనిపించింది కొంచెము. ఇంకా రండమ్మ టైం అయింది అని పిలిస్తే వెళ్ళి పూజకు కూర్చున్నాం. పూజ చూసేయండి.
ఓం హిరణ్యవర్ణాం ధాతారం సర్వసంపదలోకాభిరామక్షేత్రే ప్రమత్యే నమః. రాజాదిరాజాయ సాహినే నమాధ్యాం సమర్పయామి. ఫలో నిరోధకేనాస్తమయామి రక్షాం ధారయామి. ప్రణో దేవి సరస్వతి నమః. రాజ్యం సంధాజ్యం దోర్జం నీరాజనం సర్వేదః ప్రణో దేవి సర్వేదః. ఓం హిరణ్యవర్ణాం దాతారం సర్వసంపదలోకాభిరామక్షేత్రే త్వం దేవా సర్వేదః అదో నీరాజనం సమర్పయామి. ఆవాహయామి. లక్ష్మీరమణ గోవింద హరి
మా వ్రతం అయితే ఇలా జరిగిందండి. సత్యనారాయణ స్వామి వ్రతం చాలా బాగా జరిగిందనమాట. ఏమంటే వీడియోలు సరిగ్గా తీయలేదు, కుదరలేదు అసలు. ఇంకా మా ఆడపిల్లలకైతే ఒడిబియ్యం అయితే పెట్టేకైతే రెడీ చేసుకున్నాము. ఇంకా మా ఆడపిల్లలకు ఒడిబియ్యం పెట్టేసి గుడికైతే పోయి వచ్చామన్నమాట. నెక్స్ట్ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. మా హౌస్కి అంటే మా గృహప్రవేశానికి ఏమేమి గిఫ్ట్లు వచ్చాయి అనేది నెక్స్ట్ వీడియో చేస్తాను. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. మా ఛానల్ని subscribe చేసుకోండి. బాయ్.